Praise lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఇవాళ కీర్తన గ్రంథం 133వ అధ్యాయం వాక్య ధ్యానం చేసుకుందాం. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మాట్లాడుచున్నది మీ తండ్రి కానీ మీరు కాదని రాయబడిన తండ్రి, వందనములు, స్తోత్రములు, స్తుతులు నీ పరిశుద్ధమైన నామునికి చెల్లించుకున్నాం తండ్రి, ఆమేన్. సహోదరి సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమని రాయబడింది కీర్తనల గ్రంథం 133వ అధ్యాయంలో. సహోదరి సహోదరులు అనగా మనమందరము భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరు ఒకరికొకరు సహోదరి సహోదరులు అయినారన్నమాట. అందరూ ఐక్యత కలిగి, ప్రేమ కలిగి, సమాధానం కలిగి జీవించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. సహోదరి సహోదరులు అనగా ప్రభునందు విశ్వాసముంచి ఆయన రక్తములో కడగబడిన ప్రతి ఒక్కరూ ఐక్యత కలిగి, ప్రేమ కలిగి, సమాధానం కలిగి జీవించాలని వాక్యం సెలవిస్తుంది. సహోదరి సహోదరులు అనగా ప్రతి ఒక్కరూ ఆయన ప్రభుని ఎరిగిన స్త్రీలే కానీ పురుషులే కానీ ప్రతి ఒక్కరు అనమాట. ఒకరి ఎడల ఒకరు సహోదర ప్రేమ కలిగి, ఐక్యత కలిగి, ప్రతి విషయంలో ఐక్యత కలిగి జీవించాలన్నమాట. అప్పుడే అందరూ ఐక్యతే మహాబలమని లోక సామెత ఒకటి ఉంది. అలాగే ఐక్యత కలిగి జీవించడం వలన అది మహాబలముగా ఏర్పడుతుందన్నమాట. ఆ మహాశక్తిగా ఏర్పడుతుంది. ఎప్పుడైనా కానీ ఐక్యత కలిగి ఉండటం వలన అది మనకి మేలు, అది ఆశీర్వాదం. సహోదరి సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం రాయబడింది. అది పరిమళ తైలం వలె నుండునని రాయబడింది. అహరోను తల మీద పోయబడిన పరిమళ తైలం వలె ఉండును, అతను చొక్కాయిల అంచుల వరకు దిగజారిన పరిమళ తైలం వలె ఉండునని రాయబడింది. అంటే సహోదరి సహోదరులను ఐక్యత కలిగి అనగా కలిసిమెలిసి ఉండటం అనేది పరిమళ తైలం వంటిది అని రాయబడింది. అచ్చట ఆశీర్వాదం ఉండవాలని యెహోవా సెలవిచ్చుచున్నాడు అని రాయబడింది. ఎక్కడైతే సహోదరి సహోదరులు ఐక్యత కలిగి ఉంటారో, కలిసిమెలిసి ఉంటారో అక్కడ ఆశీర్వాదం ఉండవలనని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి మనం సహోదరి సహోదరుల వలె ప్రతి ఒక్కరూ ఒకరిడల ఒకరు మనము మిక్కటమైన ప్రేమ కలిగి, ఒకరిడల ఒకరు మనం కృతజ్ఞత కలిగి కలిసిమెలిసి ఉండాలన్నమాట. ఒక చిన్న బిడ్డని తీసుకొని ప్రభు ఈ చిన్న బిడ్డ వంటిది పరలోక రాజ్యం అని అన్నాడు. అంటే చిన్న బిడ్డ వంటిది పరలోక రాజ్యం అంటే చిన్న బిడ్డల్లో కల్మషం ఉండదు, వారిలో కపటం ఉండదు, వారిలో దురాలోచన ఉండవు, వారిలో కోపం ఉండదు. చిన్న బిడ్డలు ఎలా ఉంటారంటే ప్రేమ కలిగి నడుచుకుంటారు. వారు కొట్టుకుంటుంటారు, మళ్ళీ వెంటనే ఇది మర్చిపోయి మళ్ళీ వారు కలిసిమెలిసి ఆడుకోవటము, వారు అలా కలిసిమెలిసి ఇవన్నీ అన్ని విషయాల్లో నడుచుకోవడం అనేది చేస్తుంటారు అన్నమాట. అలాగే చిన్న పిల్లల వలె మనం ఉండాలని దేవుడు వాక్యంతో సెలవిస్తున్నాడు.
చిన్న బిడ్డల వలె మనం అన్ని విషయాల్లో ఒకరిడలో ఒకరు మనం ప్రేమ కలిగి, సమాధానం కలిగి, తగ్గించుకొని అందరం మనం ఒకరిడొకరు మనం కలిసిమెలిసి ఉండాలన్నమాట. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను, నీ పొరుగు ఏది ఆశింపకూడదని రాయబడింది. మనలా మన పొరుగు వారిని ప్రేమించాలని రాయబడింది. మనలా మన పొరుగు వారిని ప్రేమించడం అంటే వారు ఆపదల్లో ఉన్నప్పుడు వారిని ఆదుకోవటం, ఇబ్బందులు ఉన్నప్పుడు పరామర్శించటం, వారు రోగి అయినప్పుడు వారిని చూడటం, వారి బాధల్లో ఉన్నప్పుడు వారిని ఓదార్చటం, అలాగే వారు ఎక్కడైనా కానీ మంచి మార్గంలోంచి తొలగిపోయేటప్పుడు వారిని మాటలతో చక్కబెట్టి మంచి మాటలు చెప్పి వారిని చక్కబెట్టాలన్నమాట. అలాగ మనం వారిని ప్రేమించడం అన్నమాట. మనం ప్రాణాన్ని, శరీరాన్ని ఎలా ప్రేమించుకుంటున్నామో, మన శరీరానికి మంచి వస్త్రములు ఎలా ధరించుకుంటున్నామో, అలాగే మనల్ని మనం ఎలా ప్రేమించుకుంటున్నామో అలాగ మన పొరుగు వారిని ప్రేమించాలని వాక్యం సెలవిస్తుంది. దేవుడు ప్రేమ స్వరూపి అని రాయబడింది. యేసు ప్రభు అనగా మన దేవుడు ప్రేమ స్వరూపి. ఆయన ప్రేమ కలిగిన దేవుడు, ప్రేమ అనేకులను ప్రేమించే దేవుడు. ఆయన నమ్ముకున్న ప్రతి ఒక్కరూ ప్రేమ కలిగి నడుచుకుంటారు, అన్ని విషయాలు తగ్గించుకుంటారు, ఓర్పు కలిగి సహనం కలిగి నడుచుకుంటారన్నమాట. వాళ్ళు అనేది కోపం అనేది సహజంగా రాదు. ఎందుకంటే అది ఆయన అనుగ్రహించిన కృప, ఆయన అనుగ్రహించిన మనస్సు అన్నమాట. అది ఆయన నమ్ముకున్న వారికి ఏం కలిగి ఉండదంటే, యథార్థంగా ఆయన నమ్ముకున్న వారికి ప్రేమ కలిగిన మనసు ఉంటుంది, క్షమించే మనసు ఉంటుంది, తగ్గించుకునే మనసు ఉంటుంది, అందరినీ ఆదరించే మనసు ఉంటుంది, అందరితో సమాధానం ఉండాలని వారు ఆశపడుతూ ఉంటారన్నమాట. ఒకరికి కీడు చేయటం అనేది వారు ఇష్టపడరు. ఒకరికి మేలు చేయటమే కానీ వారు ఎంత నష్టపోయినా కానీ ఇతరులకు మేలు చేయడం కోసమే వారు ఆశపడతారు, ప్రయత్నిస్తారే కానీ ఆయన నమ్ముకున్న ప్రజలు ఇతరులకు కీడు చేయాలన్న ఆలోచన అనేది వారు ఉండదన్నమాట. అట్లాగే వారు ప్రేమ కలిగిన వారు కాబట్టి ప్రభువునందు విశ్వసించిన ప్రతి ఒక్కరూ, దేవుడు ప్రేమ స్వరూపి కాబట్టి ఆయన విశ్వసించిన ప్రతి ఒక్కరూ ప్రేమ కలిగి నడుచుకుంటారు, ఆయన మీద విశ్వాసం కలిగి నడుచుకుంటారు. విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించేసు వైపు చూచుచు మన ఎదుటుంచబడిన పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తదమని రాయబడింది. విశ్వాసమునకు కర్త అనమాట యేసు ప్రభు. విశ్వాసమునకు కర్త. ఆయన విశ్వాసాన్ని అంటే మనలో వృద్ధి పొందిస్తాడనమాట. ఆయన మీద విశ్వాసాన్ని పెంచుతాడనమాట. అడగాలి, అడుగుడి మీకు ఇయ్యబడును, అడుగు ప్రతివానికి ఇయ్యబడును రాయబడిన ప్రకారం మనకి ఏది అవసరమో మన పరలోకపు తండ్రికి తెలుసు. మనం అడగాలి. మన తల్లిని తండ్రిని మనం అవసరం, చిన్న బిడ్డలు ఏదైనా కొనిపించమని మారం చేసి అడుగుతుంటారు. ఆ ప్రకారమే దేవుణ్ణి మనం అడగాలి. మనకి ఏది అవసరమో అది మనం దేవుణ్ణి అడిగి పొందుకోవాలి. అలా అంతేకాకుండా మనం ఆయన మనకి ఇచ్చేంత వరకు బ్రతిమాలుకునే అనుభవంలో ఉండాలి.
ఒక చిన్న బిడ్డలు ఏం చేస్తారంటే తల్లిదండ్రిని ఏదైనా ఒక వారికి కావలసింది వారికి ఇచ్చేంత వరకు బ్రతిమాలుకోవటమా, మొండిగా పట్టడం ఇలా చేస్తుంటారు. అలాగే దేవుణ్ణి బ్రతిమాలుకునే అనుభవంలో ఉండాలి. మొండిగా మనం అడిగి అది ఇచ్చేంత వరకు మనం ఆయన బ్రతిమాలుకునే అనుభవం ఉండాలన్నమాట. ఆయన తప్పక మనకు అనుగ్రహిస్తాడు. ఏదైనా కానీ మనకు అది మేలు అనుకుంటే మనకి దేవుడు ఇస్తాడు, కీడు అనుకుంటే దూరపరుస్తాడు. మన దేవుడు మనకు మేలు చేసే దేవుడే కానీ కీడు చేసే దేవుడు కాదు. మనం ఆయన చేసిన మేలులు మర్చిపోతుంటారు. ఎందుకంటే సహజంగా మనుషునికి మర్చిపోయే అలవాటు ఉందన్నమాట. ఎన్ని మేలులు చేసినా కూడా మర్చిపోతుంటారు. కానీ అలా మరవకూడదు. దేవుడు మీ చేసిన మేలులని జ్ఞాపకం చేసుకొని దేవుని స్తుతించి మహింపరిచే వారికి ఉండాలన్నమాట. ఆయన 10 మంది కుష్ఠరోగులు ఆయన ఎద్దుకొచ్చి, ప్రభా నీకు ఇష్టమైతే మమ్మల్ని శుద్ధులుగా చేయమని వారు కోరతారు. ప్రభు అంటాడు, నాకు ఇష్టమే, మీరు వెళ్ళి మీ యాజకునికి మీ దేహంలో కనపరుచుకొనుడి అని ప్రభు అంటాడు. అలా అనగా ఆ 10 మంది కుష్ఠరోగులు వెళ్ళిపోతారన్నమాట. వెళ్తూ ఉంటారు ఆ యాజకుని దగ్గరికి. ఆ సేవకుని దగ్గరికి వెళ్ళేటప్పుడు దారిలోనే వాళ్ళ దేహములు బాగుపడిపోతాయి 10 మందికి. అప్పుడు ఆ 10 మందికి దేహములు బాగుపడినప్పుడు 9 మంది లోకంలో కలిసిపోతారు. దేవుడు చేసిన మేలును మరచి వారు లోకంలో కలిసిపోయారనమాట. ఒక్కడ మాత్రం తిరిగి వచ్చి గంతులు వేస్తూ దేవుని స్తుతిస్తూ మహింపరుస్తున్నాడు అనమాట. ప్రభు అడుగుతాడు, ఆ తొమ్మిదిగురు ఏరి అని అడుగుతాడు. అంటే 9 మంది ఏరి అని అడిగినప్పుడు వారు లోకంలో కలిసిపోయారు, చేసిన మేలును మర్చిపోయారు, కృతజ్ఞత అనేది లేదు వారిలో, దేవుని దుఃఖపరిచే అనుభవం వారికి అనమాట. అంటే స్వార్థమైన మనస్సు, మనుషుల దగ్గర ఎలా స్వార్థంగా మేలు ఒక పని చే అవసరాన్ని వాడుకొని వెళ్ళిపోయినట్టు విధంగా దేవుని యొద్ద కూడా అలాగా వారు చేసి వెళ్ళిపోయారనమాట. అలాంటి వారి వలన దేవుడు సంతోషపడడు, తృప్తిపడడు. ఆయన దగ్గరకు వచ్చి చేసిన మేలును బట్టి ఆయన దగ్గరకు వచ్చి ఆయన్ని స్తుతించి మహింపరిచి ఆయన్ని ఘనపరిచి కీర్తించడం వలన ఆయన సంతోషిస్తాడనమాట. కాబట్టి ఆయన నమ్ముకొని యథార్థంగా అంతవరకు ఆయన యందు నిలుచున్న వాళ్ళే ఆయన కృపకి పాత్రులు అవుతారు. ఆయన కష్టమైన, నష్టమైన, రోగమైన, దుఃఖమైన, ఏది ఏమైనా కానీ ఆయన యందు విశ్వసించి నిలిచిన వారే ఆయన కృపకి పాత్రులు అవుతారు. ఆయన రాజ్యంలోనికి ప్రవేశించడానికి అవకాశం ఉందన్నమాట. నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవించునని రాయబడిన ప్రకారం నీతిమంతుడు అనగా ప్రభువునందు విశ్వాసం ఉంచి కష్టమైన నష్టమైన ఏదైనా నిలబడేవాడే నీతిమంతుడు అనమాట. నీతిగా బ్రతగోరేవాడు విశ్వాస మూలంగా అంటే నమ్మకంతో బ్రతుకుతాడని రాయబడింది అనమాట. నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవించని రాయబడిన ప్రకారం నమ్మకం ప్రతి విషయమునందు దేవుడు నాకు తోడుగా ఉండాడు, ఆయన నాకు మేలు చేస్తాడు అని ఒక నమ్మకంతో అతడు జీవిస్తుంటాడు. కాబట్టి ఆ నమ్మిక చొప్పునే అతనికి ఎప్పుడు మేలు జరుగుతుంటుంది, కానీ కీడు దూరంగా వెళ్ళిపోతుంటుంది. నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడునని రాయబడింది. మన రాకపోకల్లోనూ మనల్ని కాపాడేది ఆ దేవుడే. కాబట్టి మనము వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడునని రాయబడింది. తండ్రి నీకు స్తోత్రములని మనం ఎప్పుడైతే దేవుని స్తుతిస్తూ ఉంటామో మన రాకపోకలందు ఆయన తోడుగా ఉండి ఆయన దూతలను కావలించి ఆయన కనుదృష్టి మన మీద ఉంచి మనకి చిన్న హాని అయినా జరగకుండా ఆయన కాపాడుతుంటాడు. కాబట్టి యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులను రాయబడింది. కాబట్టి ఆయన దేవుడుగా కలిగిన జనులు అనగా జనములు ధన్యులను రాయబడింది. ఎందుకంటే ఆయన ఇశ్రాయేలును కాపాడువాడు కొనకొడు నిద్రపోడని రాయబడింది. ఆయన కాచి కాపాడే దేవుడు అనమాట. ఆయన కొనకొడు, ఆయన ప్రజల్ని కాపాడుతూ కొనకక నిద్రపోక కాపాడుతూ ఉంటాడు. కాబట్టి ఆయన కలిగిన దేవుడిగా కలిగిన జనులు ధన్యులని వ్రాయబడింది బైబిల్లో. కాబట్టి ఆయన ప్రజలుగా ఉన్న ప్రతి ఒక్కరూ, సొత్తుగా ఉన్న ప్రతి ఒక్కరూ దేనికి భయపడనవసరం లేదు. అన్ని విషయాల్లో నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండి అన్ని విషయాల్లో ఆయన మీద భారం వేసుకొని అన్ని విషయాల్లో ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ అన్ని విషయాల్లో ఆయన మీద భారం వేసుకొని ఆయన స్తుతించి మహింపరిచి ఘనపరిచే వారిగా ఉండాలి. దేవుడి కొద్ది మాట దీవించునుగాక. దేవుని పరిశుద్ధ నామునికి మహిమ కలుగునుగాక. దేవా, నీ పరిశుద్ధమైన నామునికి వందనములు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకున్నాం ప్రభువా. యేసయ్య, ఈ మాటలు విని తండ్రి బిడ్డల్ని దీవించి ఆశీర్వదించమని యేసయ్య వందనములు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటూ ఘనత మహిమ ప్రభావం యేసును మాత్రం పొందమని యేసు పరిశుద్ధ నామమున తండ్రి, ఆమేన్. దేవానికి స్తోత్రం.